హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నాకు తెలిసిన చిన్న చిట్కా మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి ఈ వీడియో తీశానమాట. మా అమ్మాయి స్కూల్ యూనిఫామ్కి పెన్ ఇంక్ అయిందండి. ఆ ఇంకు మనం ఎన్నిసార్లు బ్రష్ కొట్టి, ఎన్నిసార్లు సోప్ పెట్టి రుద్ది వాషింగ్ మిషన్లో వేసినా పోదండి. ఈ విషయం నాకు తెలుసు. ఇంతకు ముందు కూడా ఇలాగే జరిగింది. జరిగితే నేను ఇలాగే క్లీన్ చేశానమాట. మీకు నెయిల్ రిమూవర్ ఐడియా ఉంది కదా, నెయిల్ రిమూవర్తో మనం ఈ పెన్ ఇంక్ అనేది ఈజీగా పోతుందండి. అది కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం
బ్రష్ తీసుకొని ఇలా రుద్దుతూ ఉండండి. బ్రష్ అంటే బట్టలు ఉతుకునే బ్రష్ అనుకుంటున్నారేమో, పళ్ళు తోముకునే బ్రష్ అండి, బట్టలు ఉతుకునే బ్రష్ కాదు. ఇలా ఏదన్నా పనికిరాని పళ్ళు తోముకునే బ్రష్ తీసుకొని ఇలా నెయిల్ రిమూవర్ వేస్తా మీరు రుద్దుతా రుద్దుతా క్లీన్ చేస్తూ ఉండండి. ఫైనల్లో ఏం చేస్తారంటే బేకింగ్ సోడా ఒక స్పూన్ వేసుకొని సర్ఫ్ లిక్విడ్ కొంచెం దాని మీద వేసుకొని ఇలా బ్రష్ కొట్టండి. బ్రష్ కొట్టిన తర్వాత చాలా ఈజీగా పోతుందండి. 95% పైనే పోతుంది. చూస్తున్నారు కదా, లైట్గా మిగిలిపోయిందనమాట. ఈ వీడియోని మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్.